Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. మనందరి చేతిలో ఈరోజు పరిశుద్ధ గ్రంథం ఉంది. దేవుని వాక్యం మన చేతిలో ఉంది. మనం చర్చికి వెళ్ళగానే పాస్టర్ గారు యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారో వచనం అని చెప్పగానే మనం వెంటనే ఆ పేజీని తీసి చదివేస్తాం. అవునా కాదా? మనకది చాలా అలవాటైపోయింది. కానీ మీరెప్పుడైనా ఒక్కసారి ఆగి ఆలోచించారా? అసలు ఈ బైబిల్ రాసినప్పుడు మోషే గారు కానీ, దావీదు గారు కానీ, లేదా పౌలు భక్తుడు కానీ రాసినప్పుడు ఇలా ఒకటో అధ్యాయము రెండవ వచనం అని నంబర్లు వేసి రాశారంటారా? ఇలా మీకు ఎప్పుడైనా అనిపించిందా? నిజం చెప్పాలంటే బైబిల్ అలా రాయబడలేదు, వాళ్ళు అలా రాయలేదు. అవును, మీరు విన్నది నిజమే. దేవుడు వాక్యాన్ని ఇచ్చినప్పుడు అందులో అధ్యాయాలు లేవు, వచనాలు లేవు, కామాలు పుల్ స్టాపులు కూడా లేవు. మరి ఇవన్నీ మధ్యలో ఎలా వచ్చాయి? ఎవరు పెట్టారు? ఎప్పుడు పెట్టారు? అసలు గుర్రం మీద వెళ్తూ బైబిల్ని విభజించారు అనేది నిజమేనా? ఈరోజు మనం చూడబోతున్న విషయాలు ప్రతి క్రైస్తవుడు ఖచ్చితంగా తెలుసుకోవాలి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. మీరిప్పుడు ఒక కొత్త ఊర్లోకి వెళ్ళారనుకుందాం. ఆ ఊర్లో వీధుల పేర్లు లేవు, ఇంటి నెంబర్లు లేవు. ఎవరి ఇల్లైనా ఎలా కనిపెడతారు? చాలా కష్టం కదా, వెతకటానికి గంటల సమయం పడుతుంది. బైబిల్ పరిస్థితి కూడా మొదట్లో అలాగే ఉండేది. ఆదిమ కాలంలో బైబిల్ని గ్రంథపు చుట్టల రూపంలో రాసేవాళ్ళు. ఈ విషయాలను మనం ఇంతకు ముందు పెట్టిన వీడియోలో వివరంగా తెలుసుకున్నాం. బైబిల్ని ఎలా రాశారు, ఎవరెవరు రాశారనే విషయాలను మనం గత వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకున్నాం. జంతువుల చర్మాల మీద రాశారు, పాపరస్ ఆకుల మీద రాసి దాన్ని ఒక పెద్ద రోలుగా చుట్టేవారు. అందులో రాత ఎలా ఉండేదంటే పేరాలు కూడా ఉండేవి కాదు. అక్షరాలన్నీ ఒకదాని పక్కన ఒకటి రైలు పెట్టెలాగా సాగిపోయేవి. ఉదాహరణకు యెషయా గ్రంథం చదవాలంటే ఆ పెద్ద చుట్టను విప్పుకుంటూ వెళ్ళాలి. అందులో ఒక చిన్న మాట వెతకాలంటే మొత్తం గ్రంథమంతా మొదటి నుండి చివరి వరకు వెతకాల్సిందే. ఎంత కష్టమో ఆలోచించండి. కానీ దేవుడు మన కష్టాన్ని చూశాడు. రాబోయే తరాల్లో ప్రజలు వాక్యాన్ని సులభంగా చదువుకోవాలి, తొందరగా వెతుక్కోవాలి అని దేవునికి ముందే తెలుసు. అందుకే ఆయన కొంతమంది వ్యక్తులను ప్రేరేపించి ఈ బైబిల్ని మనం ఇప్పుడు చూస్తున్నట్లుగా మార్చడానికి వాడుకున్నాడు. వాళ్ళెవరు, వాళ్ళు చేసిన ఆ గొప్ప పనేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిగా మనం అధ్యాయాల గురించి మాట్లాడుకుందాం. బైబిల్లో మొత్తం పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలు ఉన్నాయి కదా. ఈ అధ్యాయాల ఐడియా ఎవరికి వచ్చిందో తెలుసా? స్టీఫెన్ లాంగ్టన్. ఈ పేరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇతను ఎవరంటే క్రీస్తు శకం పన్నెండు వందల ఆ ప్రాంతంలో, అంటే సుమారు పదమూడవ శతాబ్దంలో ఇంగ్లాండ్ దేశంలో కాంటర్బరీ ఆర్చ్ బిషప్గా పనిచేశారు. అంతేకాకుండా ప్యారిస్ విశ్వవిద్యాలయంలో ఒక గొప్ప ప్రొఫెసర్ కూడా. ఆ రోజుల్లో బైబిల్ అంటే లాటిన్ భాషలో ఉండేది. పండితులు బైబిల్ గురించి చర్చించుకునేటప్పుడు చాలా ఇబ్బంది పడేవారు. ఒక పండితుడు యేసు ప్రభువు కొండ మీద ప్రసంగం గురించి మాట్లాడదామంటే అది ఏ పేజీలో ఉందో ఎక్కడుందో వెతకడానికి అందరూ నానా తిప్పలు పడేవారు. అప్పుడు స్టీఫెన్ లాంగ్టన్ గారికి ఒక ఆలోచన వచ్చింది. మనం ఈ పెద్ద గ్రంథాన్ని చిన్న చిన్న భాగాలుగా ఎందుకని విడగొట్టకూడదు?
అలా చేస్తే ఎవరైనా పలానా చోట అని చెప్పగానే సులభంగా తీస్తారు కదా అని ఆలోచించారు. అనుకున్నదే తడవుగా ఆయన రాత్రింబవళ్ళు కష్టపడి పాత నిబంధనను కొత్త నిబంధనను జాగ్రత్తగా చదివి ఎక్కడైతే టాపిక్ మారుతుందో, ఎక్కడైతే సందర్భం మారుతుందో చూసి అక్కడ ఒక గీత గీసి దానికి చాప్టర్ వన్, చాప్టర్ టూ అని నంబర్లు ఇచ్చుకుంటా వెళ్లారు. ఇది జరిగింది ఎప్పుడో తెలుసా? క్రీస్తు శకం పన్నెండు వందల ఇరవై ఏడు ఆ ప్రాంతంలో. అంటే ఈరోజు మనం బైబిల్లో చూస్తున్న అధ్యాయాల విభజన సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఈ స్టీఫెన్ లాంగ్టన్ గారు చేసింది. ఈరోజు ప్రపంచంలో ఏ భాషలో బైబిల్ ఉన్నా, తెలుగు, ఇంగ్లీష్, తమిళ్, హిందీ ఏది తీసుకున్నా అధ్యాయాలు మాత్రం ఆయన పెట్టినట్టే ఉన్నాయి. సరే, అధ్యాయాలు వచ్చేశాయి, పని కాస్త సులువైంది. కానీ ఒక అధ్యాయం కూడా చాలా పెద్దగా ఉంటుంది కదా. ఉదాహరణకు నూట పంతొమ్మిదవ కీర్తన చూడండి, అది చాలా పెద్ద అధ్యాయం. అందులో చిన్న లైన్ వెతకాలంటే మళ్ళీ కష్టమే. అందుకే వచనాలు అవసరం అయ్యాయి. ఇది రెండు దశల్లో జరిగింది. ముందు పాత నిబంధన సంగతి చూద్దాం. పాత నిబంధన రాసింది హీబ్రూ భాషలో కదా. యూదులు వాళ్ళ లేఖనాల విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండేవారు. వాళ్ళేమనుకునేవారంటే దేవుని వాక్యంలో ఒక్క అక్షరం కూడా పోకూడదు, తప్పుగా చదవకూడదు అని. అందుకే మొసోరెట్లు లేదా బెన్ అషర్ కుటుంబం అనే యూదు పండితులు ఒక పని చేశారు. వాళ్ళు సినగాగ్లో వాక్యం చదివేటప్పుడు ఎక్కువ ఊపిరి తీసుకోవాలి, ఎక్కడ వాక్యం పూర్తవుతుందని తెలియడానికి చిన్న చిన్న గుర్తులు పెట్టడం మొదలుపెట్టారు. ఇది క్రీస్తు శకం తొమ్మిది వందలు ఆ ప్రాంతంలో మొదలైనప్పటికీ మనకిప్పుడు కనిపిస్తున్న నెంబరింగ్ సిస్టమ్ మాత్రం పద్నాలుగు వందల నలభై ఎనిమిదిలో రబ్బీ నాథన్ అనే యూదు పండితుడు చేశాడండి. ఆయన పాత నిబంధన మొత్తాన్ని చిన్న చిన్న వచనాలుగా విభజించాడు. దీనివల్ల లాభం ఏంటంటే ప్రజలు వాక్యాన్ని కంఠస్థం చేయడానికి, పిల్లలకు నేర్పించడానికి చాలా సులువుగా మారింది. పాత నిబంధన అలా జరిగింది. మరి కొత్త నిబంధనకు వచనాలు ఎవరు వేశారు? ఇక్కడ ఒక ఆసక్తికరమైన వ్యక్తి ఉన్నారు. ఆయన పేరు రాబర్ట్ ఎస్టీన్. ఇతన్ని రాబర్ట్ స్టీఫెనస్ అని కూడా పిలుస్తారు. ఇతను ఒక ఫ్రెంచ్ ప్రింటర్. ఇది జరిగింది క్రీస్తు శకం పదిహేను వందల యాభై ఒకటిలో. చరిత్రలో ఒక ప్రచారం ఉంది. అదేంటంటే ఒకసారి ఈ రాబర్ట్ స్టీఫెనస్ గారు ప్యారిస్ నగరం నుండి లియోన్ నగరానికి గుర్రం మీద ప్రయాణం చేస్తున్నారు. ఆయనకు ప్రయాణంలో సమయం వృధా చేయడం ఇష్టం లేక ఆ ప్రయాణంలో కొత్త నిబంధనను వచనాలుగా విభజించే పని పెట్టుకున్నారు. ఆయన గుర్రం మీద కూర్చొని చేతిలో పెన్సిల్ పట్టుకుని మార్కింగ్ చేస్తూ వెళ్తున్నారు. అయితే గుర్రం నడుస్తున్నప్పుడు కుదుపులు వస్తాయి కదా, ఆ కుదుపు వచ్చినప్పుడు ఆయన చెయ్యి జారి పెన్సిల్ గీత కొన్నిసార్లు వాక్యం మధ్యలో పడిపోయిందట. అందుకే మనం గమనిస్తే బైబిల్లోని కొన్ని వచనాలు చాలా విచిత్రంగా సగం వాక్యం దగ్గరే ఆగిపోయినట్లు ఉంటాయి. ఉదాహరణకు అపోస్తలుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయము నలభయో వచనంలో వాక్యం సగమే ఉంటుంది. మిగతా సగం ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది. దీనికి కారణం గుర్రం కుదుపులే అని చాలామంది సరదాగా జోక్ చేస్తుంటారు. అయితే చరిత్రకారులు ఏమంటారంటే అది నిజంగా గుర్రం మీద రాసింది కాదు, ఆయన ప్రయాణం బడలికలో కూర్చున్నప్పుడు రాసి ఉండొచ్చని అంటారు. ఏది ఏమైనా రాబర్ట్ స్టీఫెనస్ గారు చేసిన ఆ పని వల్లే ఈరోజు మనం కొత్త నిబంధనను ఇంత సులువుగా చదువుకోగలుగుతున్నాం. ఆయన పదిహేను వందల యాభై ఒకటిలో తన గ్రీకు కొత్త నిబంధనలో ఈ వచనాల పద్ధతిని ప్రవేశపెట్టారు. ఇప్పుడు మనకు పన్నెండు వందల ఇరవై ఏడులో అధ్యాయాలు వచ్చాయి, పద్నాలుగు వందల నలభై ఎనిమిదిలో పాత నిబంధన వచనాలు వచ్చాయి, పదిహేను వందల యాభై ఒకటిలో కొత్త నిబంధన వచనాలు వచ్చాయి. మరి ఇవన్నీ కలిసి ఒకే పుస్తకంగా ఎప్పుడొచ్చాయంటే అది పదిహేను వందల అరవైవ సంవత్సరం. ఇది చాలా ముఖ్యమైనది. ఆ సంవత్సరంలో జెనీవా బైబిల్ అనే ఇంగ్లీష్ బైబిల్ ప్రింట్ అయింది.
అధ్యాయాలు మరియు వచనాలు రెండూ కలిపి ముద్రించబడిన మొట్టమొదటి పూర్తి బైబిల్ ఇదే. ఇది ఎంత పాపులర్ అయిందంటే షేక్స్పియర్ లాంటి కవులు కూడా ఈ బైబిల్నే చదివారు. ఆ తర్వాత వచ్చిన కింగ్ జేమ్స్ బైబిల్ కూడా ఇదే పద్ధతిని ఫాలో అయింది. అప్పటి నుండి ఈ రోజు వరకు మన చేతిలో ఉన్న తెలుగు బైబిల్ వరకు అందరూ అదే ఫార్మాట్ను వాడుతున్నారు. సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే అధ్యాయాలు స్టీఫెన్ లాంగ్టన్ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో చేస్తే వచనాలు రాబర్ట్ స్టీఫెనస్ పదిహేను వందల యాభై ఒకటిలో చేశాడు. మనం ఈ చరిత్ర అంతా ఎందుకు తెలుసుకుంటున్నాం? కేవలం జనరల్ నాలెడ్జ్ కోసమా? కాదండి. దేవుడు తన వాక్యాన్ని మన కొరకు తీసుకురావడానికి ఎంతమందిని వాడుకున్నాడో గమనించడానికి. స్టీఫెన్ లాంగ్టన్ గారు రాత్రింబవళ్ళు కష్టపడి ఉండకపోతే, రాబర్ట్ స్టీఫెనస్ గారు ఆ ప్రయాణంలో కూడా శ్రమ కోర్చి ఆ పని చేయకపోతే ఈరోజు మనం బైబిల్ని ఇంత సులభంగా చదువుకోగలిగే వాళ్ళమా? దేవుడు వారిని ప్రేరేపించాడు. ఎందుకంటే ఆయనకు మన మీద ప్రేమ ఉంది కాబట్టి. ఏ కాలంలో ఎవరికీ దక్కని గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకు అందించాడు. మరి ఇంత ప్రయాసపడి, ఇంతమంది త్యాగాలతో ఇంత అందంగా అమర్చబడి మన చేతికి వచ్చిన ఈ బైబిల్ని మనం ఎలా వాడుతున్నాం? ఈ రోజుల్లో మనకు అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఫోన్లో బైబిల్ ఉంది, ఆడియో బైబిల్ ఉంది, సెర్చ్ చేస్తే వచనం వచ్చేస్తుంది. కానీ విచారకరమైన విషయం ఏంటంటే బైబిల్ని తెరవడం తగ్గిపోయింది. దేవుని స్వరాన్ని వినడం తగ్గిపోయింది. ఆ రోజుల్లో వాక్యం దొరకటమే కష్టం. కానీ వాళ్ళు దానిని వెతికి పట్టుకున్నారు. ఈరోజు మన జేబులోనే వాక్యం ఉంది, కానీ మనం దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, ఈ గ్రంథం సాధారణమైన పుస్తకం కాదు. ఇది జీవపు ఊట. Jesus coming soon, so be prepared. యేసుక్రీస్తు రాకడను గురించిన అనేక విషయాలు తెలుగులో ఈ బుక్ ద్వారా అందించడం జరిగింది. ఇప్పుడు ఉన్న ప్రపంచ పరిస్థితి, ఏఐ టెక్నాలజీ, రాజకీయాలు ఏ విధంగా దేవుని రాకడను హెచ్చరిస్తున్నాయని అనేక విషయాలు ఈ బుక్ ద్వారా మీ ముందుకు తెచ్చాం. ఈ విషయాలు ఈ అంత్య దినాలలో ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాలి. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్కు వాట్సాప్ చేయడం ద్వారా ఇప్పుడే ఈ పుస్తకాన్ని ప్రీ ఆర్డర్ చేసుకోండి. Mana Rakshakudu Jesus coming soon, so be prepared.